ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని ఏడవ వార్డులో ఏడవ వార్డులో అంటే మామిడిపల్లి నుంచి పెరికిటిపోయే రూటులో మెయిన్ రోడ్ పక్కన ఇరిగేషన్ ల్యాండ్ ఉంటుంది. ఆ ల్యాండ్లో విజేత అపార్ట్మెంట్ పక్కన ఇరిగేషన్ ల్యాండ్, ఆ ల్యాండ్ ఏదైతే ఉందో దాంట్లో సర్వీసింగ్ సెంటరు నిర్వహించడం జరిగింది. అది పూర్తిగా ఇరిగేషన్కు సంబంధించిన ల్యాండ్. దానిపైన సర్ సర్వే నంబరు నాలుగు వందల ముప్పై ఏడులో సర్వే నంబర్ చూపించి పర్మిషన్ తీసుకున్నట్టు మాకు సమాచారం ఉంది. ఇదే విషయం కమిషనర్ సార్కి అడిగితే, ఇప్పుడు ఈ లెటర్ చూపించి కమిషనర్ సార్కి అడిగితే సార్ ఏమంటున్నారు, మేము దీనిపైన ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదు అంటే, పర్మిషన్ లేకుండా మరి కమర్షియల్ వాడుతూ వాడుతూ ఉన్నారు సార్, దాన్ని మరి ఇమీడియట్గా మీరు డిస్మెంటల్ చేయండి అని చెప్పి సార్కు ఇప్పుడు కోరడం జరిగింది. మేమైతే పర్మిషన్ ఇవ్వలేదని సార్ చెప్తా ఉన్నారు. దీనిపైన ఆర్డీఓ గారు కూడా కలవడం జరిగింది. ఆర్డీఓ గారు కూడా ఎంఆర్ఓ గారికి మాట్లాడారు, కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు దాదాపు నెలన్నర అవుతున్నా కూడా ఇప్పటి వరకు నిమ్మకు నీరెత్తినట్టు ఉన్న పరిస్థితి. దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి కమిషనర్ గారిని ఇప్పుడు కోరుతూ, ఇప్పుడు దీని ఈ ఈ విషయాన్ని ఇప్పటివరకు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళలేదు. ఇప్పుడు దీని తర్వాత నేను ఎమ్మెల్యే గారికి కూడా చెప్తానని చెప్పి ఇప్పుడు సార్ గారికి చెప్పడం జరిగింది. కమిషనర్ గారిని కోరేది ఏంటంటే, సార్ మీరు దయచేసి ఇది ఒకటే కాదు, మా వార్డులో గవర్నమెంట్కి సంబంధించిన భూములు చాలా మటుకు కబ్జా గురవుతూ ఉన్నాయి, మీరు దీనిపై దృష్టి పెట్టాలని చెప్పి కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.